హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు శ్రీరామనవమి సందర్భంగా అందరూ కూడా ప్లాస్టిక్ రహితంగా చేసుకోవాలని కోరుకుంటున్నానండి. మీరు గుడికి వెళ్ళినప్పుడు ప్లాస్టిక్ కవరు తీసుకెళ్ళకండి. అలాగే షాప్స్ దగ్గర ప్లాస్టిక్ కవర్ అడగొద్దు. ఇంటి దగ్గర నుంచే వెళ్ళేటప్పుడు ఒక సంచో లేకపోతే మీ ఇంటి దగ్గర ఉన్న ఒక కవరో ఏదో ఒకటి పట్టుకెళ్ళి అక్కడ గుడి దగ్గర ఇచ్చిన తర్వాత ఎటువంటి ప్లాస్టిక్ కవర్లు కూడా అక్కడ పడేయొద్దండి. ఆ ప్రాంగణాన్ని కలుషితం చేయొద్దు. అలాగే శ్రీరామనవమి సందర్భంగా ఎవరైనా నిర్వాహకులు వాడాలనుకుంటే పేపర్ గ్లాసులు వాడండి, స్టీల్ గ్లాసులు వాడండి. అలాగే కింద పడైనివ్వకండి. అంటే మీరు ఇవ్వడం ఇచ్చేస్తున్నారండి, చాలామంది సర్వీస్ చేస్తున్నారు, చాలా బాగుంది. కానీ వాటికి సరైన డస్ట్బిన్స్ పెట్టట్లేదండి. అంటే దానికి తగ్గ డస్ట్బిన్స్ కూడా ఉండాలి. లేకపోతే రోడ్డు అంతా కూడా శ్రీరామనవమి సందర్భంగా వెళ్తుంటే ప్లాస్టిక్ గ్లాసులతో రోడ్డు అంతా నిండిపోతుందండి. అది కరెక్ట్ కాదండి. అక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్పాలి, అమ్మ అన్నీ అందులో డస్ట్బిన్లో వేయండి అని మైక్లో కూడా చెప్తూ అనౌన్స్ చేస్తూ ఉండాలండి. అందరూ కూడా ప్లాస్టిక్ రహితంగా పానకాన్ని సప్లై చేస్తారని, ప్లాస్టిక్ లేకుండా పేపర్ గ్లాసుల్లోనూ స్టీల్ గ్లాసుల్లోనూ సప్లై చేస్తారని, గుడికి వెళ్ళినప్పుడు ప్లాస్టిక్ కవరు తీసుకెళ్లకుండా వెళ్తారని, షాపుల్లో అడగకుండా ఉంటారని నేను ఆశిస్తున్నానండి. మనందరం కూడా మన పండగల్ని ప్లాస్టిక్ లేకుండా చేసుకుని ప్రజల ఆరోగ్యాన్ని, ప్రకృతి ఆరోగ్యాన్ని కాపాడదామండి. అలాంటప్పుడు దేవుడు మనల్ని హర్షిస్తాడు. ఉంటారండి, నమస్కారం.